బాధితులకు సత్వర న్యాయం సమకూర్చేలా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు నమోదైనప్పుడు పోలీస్ శాఖ, ఇతర అధికారులు వేగంగా స్పందించాలని ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ బక్కి వెంకటయ్య ఆదేశించారు. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం ప్రకారం బాధితులకు న్యాయం అందించాలని, ఎస్సీ ఎస్టీలపై దాడులను చేయడానికి భయపడేలా పోలీస్ శాఖ వ్యవహరించాలన్నారు. కలెక్టర్ కార్యాలయం, పోలీస్ శాఖలో పెండింగ్లో ఉన్న ఎస్సీ ఎస్టీ కేసులను త్వరగా పరిష్కరించి బాధితులకు న్యాయం చేయాలన్నారు. సిద్దిపేట కలెక్టర్ కార్యాలయంలోని సమావేశ మందిరంలో రాష్ట్ర ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ బక్కి వెంకటయ్య సభ్యులు జిల్లాలో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు, ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన ఇతర అంశాలపై సంబంధిత శాఖల జిల్లా అధికారులతో సమీక్ష నిర్వహించారు. జిల్లాలో నమోదైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు, వాటిలో లబ్ధి చేకూర్చిన కేసుల వివరాలు, పెండింగ్లో ఉన్న కేసుల వివరాలను జిల్లా collector M Manu Chowdary, police commissioner doctor Anuradha కమిషన్కు వివరించారు. అనంతరం చైర్మన్ బక్కి వెంకటయ్య మాట్లాడారు. కొత్తగా వచ్చిన 41 సిఆర్పి చట్టం వల్ల ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుల నమోదు, విచారణకు ఇబ్బంది కలగకుండా చూడాలని కోరేందుకు త్వరలోనే ఢిల్లీ వెళ్లి కేంద్ర ఎస్సీ ఎస్టీ కమిషన్ను కలుస్తామని తెలిపారు. మారుమూల ప్రాంతాల నుండి విద్య కోసం వచ్చే విద్యార్థులకు ఎస్సీ ఎస్టీ హాస్టళ్లలో, గురుకులాలలో అన్ని సౌకర్యాలు కల్పించాలన్నారు. హుస్నాబాద్ పట్టణంలో నిర్మించిన బంజారా భవన్ను వాడుకలోకి తీసుకువచ్చేందుకు జిల్లా అధికారులు చర్యలు తీసుకోవాలన్నారు. ప్రతి నెల చివరి రోజు సివిల్ రైట్స్ డే నిర్వహించి ప్రజలకు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టంపై అవగాహన కల్పించాలన్నారు.
ఎక్కడ కూడా గ్రామాల్లో జీవిస్తారు కనుక అందరూ సహజీవనం జరిగి మంచి అన్నదమ్ముల లెక్క బతికే విధంగా కొంచెం మన పోలీస్ శాఖ వారు ప్రత్యేక చర్య తీసుకోవాలని చెప్పి నేను కోరుతాను.
సిద్దిపేట జిల్లా దుబ్బాక మున్సిపాలిటీ పరిధిలోని లచ్చపేట మోడల్ స్కూల్ను SC ST commission chairman Bakki Venkataiah, RDO Sadanandam, DEO Srinivasa Reddy commission సభ్యులతో కలిసి సందర్శించారు. పాఠశాల ప్రిన్సిపల్ సుప్రియ పాఠశాలలో మౌలిక వసతుల కల్పనపై చైర్మన్ దృష్టికి తీసుకొచ్చారు. సమస్య పరిష్కారానికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. అనంతరం పాఠశాలలో విద్యాబోధన, మధ్యాహ్న భోజనం గురించి విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం పాఠశాల ఆవరణలో మొక్కలు నాటారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. చదువు కోసం విద్యార్థులందరూ వివిధ గ్రామాల నుండి కష్టపడి ఇక్కడకు వస్తున్నారని, శ్రద్ధగా చదివి తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెట్టాలన్నారు. ఏవైనా సమస్యలుంటే తన దృష్టికి తీసుకురావాలని చెప్పారు. కార్యక్రమంలో కమిషన్ సభ్యులు నీలాదేవి, ప్రవీణ్, జిల్లా Shankar, Rambabu Naik, Konkati Lakshminarayana, SC corporation ED Sriram Reddy, SC welfare officer Kavitha, ST welfare officer Akhilesh, Dubbaka MRO Venkatareddy, MEO Prabhudas, municipal commissioner Ramesh Babu పాల్గొన్నారు.
తెలంగాణ ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్గా పదవి బాధ్యతలు స్వీకరించిన తర్వాత మరి ఈరోజు కలెక్టరేట్లో రివ్యూ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది.
మరి గవర్నమెంట్ నుంచి కూడా కొన్ని సోషల్ వెల్ఫేర్ స్కూల్సు, కొన్ని గురుకులాలు, కొన్ని మోడల్ స్కూల్సు అన్నీ కూడా మరి ఎస్టీలై, ఎస్సీలై, బీసీలై కూడా ఏవున్నా ర్యాండంగా కొన్ని ఇన్స్పెక్ట్ చేసి మరి ప్రభుత్వానికి ఒక నివేదిక ఇవ్వమని చెప్పి సీఎంఓ గారి ఆదేశాలు ఉన్నాయి. అందులో భాగంగా మరి ఫస్ట్ మన జిల్లా సొంత జిల్లా కాబట్టి మన జిల్లా రివ్యూ మీటింగ్ పెట్టుకొని నేను దుబ్బాక జెడ్పీటీసీగా, దుబ్బాక ప్రాంతం జెడ్పీటీసీగా 2006 నుంచి 11 వరకు ఉన్నా కాబట్టి మన మోడల్ స్కూల్లో సమస్యలన్నీ కూడా ప్రిన్సిపాల్ మేడం గారు, లెక్చరర్స్ ఇంతకుముందు అన్నీ కూడా సమస్యలు వివరించడం జరిగింది. మేడం గారు రాతపూర్వకంగా ఇవ్వడం జరిగింది. మన సమస్యలన్నీ కూడా మరి కలెక్టర్ దృష్టికి కొంచెం, కలెక్టర్ లెవెల్లో అంటే కలెక్టర్ లెవెల్లో, మరి ప్రభుత్వం దృష్టికి కొంచెం పోయి తప్పకుండా మీ సమస్యలన్నీ పరిష్కారం చేసే విధంగా తప్పకుండా మేము ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా హామీ ఇస్తూ.